హాయ్ అండి అందరికీ. మన ఛానల్లో ఫస్ట్ వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది చాలా basic and simple egg fried rice, చిన్న పిల్లలతో సహా అందరు చేసుకోగలిగేది. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలి, వీటికి ఏమేమి కావాలనేది చూసేద్దాం రండి. ఫస్ట్ నేను లెఫ్ట్ ఓవర్ రైస్ తీసుకున్నానండి, మార్నింగ్ మిగిలిపోయిన అన్నాన్ని. తర్వాత 3 గుడ్లు, తర్వాత టేస్టీ సాల్ట్ అండి, ఇది ఆప్షనల్, ఉన్న వాళ్ళు మాత్రమే వేసుకోండి. పసుపు, కారం, ఉప్పు అండ్ గరం మసాలా అండి. కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. నేను ఐరన్ కడాయి మాత్రమే యూజ్ చేస్తానండి, దాంట్లో అయితే బాగా వచ్చిద్దని నేను చాలా బాగా నమ్ముతాను. కడాయిని ముందుగా వేడి చేసుకోవాలండి. కొంచెం కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుంటే ఆయిల్ కూడా త్వరగా వేడెక్కిద్ది. ఇక్కడ నేను 2 టేబుల్స్ మాత్రమే వేస్తున్నానండి ఆయిల్. మీరు రైస్ని చూసి ఎంత పట్టిద్ది అని మీకు ఒక అంచనా ఉండిద్ది కాబట్టి దాని ప్రకారం ఆయిల్ వేసుకోండి. నాకు 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోయిద్ది. ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వాలండి. వేడైన తర్వాత ఎగ్స్ బ్రేక్ చేసుకోవాలి. నేను ఎగ్స్ బ్రేక్ చేసుకున్న వీడియో ఒకటి మిస్ అయిందండి. నేను 3 ఎగ్స్ బ్రేక్ చేస్తున్నానండి. 3 ఎగ్స్ అయితే సరిపోతాయి నాకు. మీరు రైస్ని బట్టి మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. నేను 3 ఎగ్స్ మాత్రమే వేస్తున్నాను. ఆ ఎగ్ అనేది బ్రేక్ చేసిన తర్వాత దాన్ని కదిలీకుండా ఉంటే కింద కొంచెం ఫ్రై అయిద్దండి ఎగ్. అలా ఫ్రై అయితేనే బాగుండిద్ది. ఎగ్ అనేది అలా ఫ్రై అయితేనే బాగుండిద్దండి టేస్ట్. సో నేనైతే కదిలియను, ఒక 2 నిమిషాల పాటు అలానే ఫ్రై అవనిస్తాను. మీకు కూడా ఫ్రైడ్ రైస్లో ఎగ్ టేస్ట్ అనేది తెలియాలంటే ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. ఎగ్ అలా ఆయిల్లో వేసిన వెంటనే కదిలిస్తే ఆ ఎగ్ అనేది పచ్చి వాసన వచ్చిద్దండి. ఆ పచ్చి వాసన వచ్చినప్పుడు తినాలనిపించదు. ఆ వాసన రాకుండా ఉండాలంటే ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే బాగుండిద్ది. అలా వదిలేసిన తర్వాత ఇదిగోండి చూడండి, కనిపిస్తుంది కదా వీడియోలో, ఆ ఎగ్ అనేది గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతుందండి. అలా అయితేనే బాగుండిద్ది టేస్ట్. సో పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకుంటే బాగుండిద్దండి. చిన్న చిన్న ముక్కలు అయితే అన్నంలో కలిసిపోయిద్ది. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వీడియోలో చూపిస్తున్నట్టు గరిటెని అలా అనుకుంటూ కదుపుతూ ఉంటే ముక్కలు కూడా కట్ అవ్వండి. అలా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయి. అలా ఉంటే చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది. మనకి టేస్ట్ అనేది తెలిసిద్ది. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి ఎగ్ని. ఎగ్ ఫ్రై అయినట్టు మనకి ఎలా తెలిసిద్ది అని అంటే ఆయిల్ అనేది పైకి వచ్చిద్దండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పైకి వచ్చిద్ది. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు మనం ఇప్పుడే వేసుకుంటాం, తర్వాత రైస్లో వేసుకోం కాబట్టి చూసి వేసుకోండి. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది మనం రైస్లో కూడా వేసుకుంటాం. సో ఎగ్గుకు సరిపోయేంత ఉప్పు మాత్రమే వేసుకోండి. మళ్ళీ ఎక్కువైతే తినలేం కాబట్టి చూసి వేసుకోండి.
అలా రైస్లో కూడా మనం ఉప్పు కలుపుకుంటాము. సో అప్పుడు ఇప్పుడు ఎక్కువైతే ఇంక తినలేమండి దాన్ని. సో మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నాకైతే కొంచెం సరిపోద్ది. సో నేను అంత వేసుకొని తిప్పుతున్నాను. బాగా కలపాలండి. ఆ పసుపు అనేది ఆ స్మెల్ పోయేంత వరకు కలిపితే బాగుండిద్ది.
ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం కూడా అంతే, రైస్లో వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోండి, సరిపోతుంది.
కారం వేసిన తర్వాత గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా కొంచెం వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువ అయిపోద్ది. సో కొంచెం వేసుకోండి, సరిపోద్ది. గరం మసాలా ఫ్లేవర్ తెలిస్తే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఫ్లేవర్ అర్థమైతే చాలు. సో నేను కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు టేస్టీ సాల్ట్ వేసుకోవాలండి. టేస్టీ సాల్ట్ ఉంటే తప్పనిసరిగా వేసుకోండి. ఫ్రైడ్ రైస్కి ఒక టేస్ట్ని తీసుకొచ్చిద్దండి ఇది. ఉంటే మాత్రం వేసుకోండి, లేని వాళ్ళు మాత్రం వదిలేయండి, స్కిప్ చేసేసుకోండి. టేస్టీ సాల్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి ఎగ్ని. ఆ సాల్ట్ అనేది మొత్తం కరిగిపోవాలి. అప్పుడు ఆ టేస్ట్ అనేది ఎగ్లో కూడా కలిసిద్ది, అప్పుడు చాలా బాగుండిద్ది.
ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. నేను ఉదయం మిగిలిపోయిన అన్నంతో చేస్తున్నాను కాబట్టి అలా చేత్తో వేస్తున్నాను. మీరు అప్పటికప్పుడు వేడిగా వండుకొని చేసుకునేటట్లయితే ముందే అన్నాన్ని పొడి పొడిగా చేసుకోండి. అప్పుడు గంటతో వేసుకుంటే మీకు చేతులు కాలకుండా ఉంటాయి. నేను ఉదయం అన్నంతో చేస్తున్నాను కాబట్టి అలా చేత్తో వేసుకుంటూ స్మాష్ చేసుకుంటూ వేస్తున్నానండి. అలా పొడి పొడిగా చేసుకుంటున్నాను. రైస్ వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలండి. కారం నాకు సరిపడేటట్టు 1.5 స్పూన్ వేసుకున్నాను. మీ కారం మీరు ఎంత తినగలుగుతారో అనే దాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకు 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఎగ్గులో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. రైస్లో కొంచెం ఎక్కువైనా ఇబ్బంది అయింది. సో నేను కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత కావాలంటే సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. సాల్ట్ తర్వాత నేను టేస్టీ సాల్ట్ వేసుకుంటున్నానండి. చెప్పాను కదా, ఇది ఆప్షనల్, ఉన్న వాళ్ళు మాత్రమే వేసుకోండి. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా కూడా అంతే, చూసి వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువైనా తినలేం కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తినలేరు. సో నేను కొంచెమే వేసుకున్నాను. మీరు కూడా మీ రుచికి తగ్గట్టు మీరు ఎంతైతే తినగలుగుతారో ఇంట్లో పిల్లలు ఉంటే చూసి వేసుకోండి. నాకైతే కొంచెం సరిపోతుంది. అన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలండి రైస్ని. చూస్తున్నారు కదా వీడియోలో, అదే పనిగా తిప్పకుండా కింద నుంచి తిప్పుకుంటూ వస్తే బాగా కలిసిద్ది. కింద కూడా ఆగం అవ్వదు, ఇబ్బంది ఉండకుండా ఉండిద్దండి. వీడియోలో చూడండి ఒకసారి, అర్థం కాకపోతే అలా తిప్పితే కింద ఆగం పడదు, అన్నం కూడా త్వరగా కలిసిపోయిద్ది. రైస్ అనేది బాగా కలిపి ఇప్పుడు మనకి ఆ టేస్ట్లు అన్నీ సరిపోయినాయా లేదా, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఇప్పుడు కొంచెం తిని చూస్తే మనకు అర్థమైపోద్దండి. ఏ కొంచెం తగ్గింది అనిపించినా ఈ టైంలో కలుపుకుంటే మనకి సరిపోతుంది.
ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కలపడం స్టార్ట్ చేయాలండి. మళ్ళీ లాస్ట్లో బాగా కలుపుకొని ఈ టైంలో కొత్తిమీర అలాంటివి వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ చేసే టైం అయిందండి. ఇంకా నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇంక ఇంతేనండి, సింపుల్.
అంతే అండి, మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ.